తిరుపతికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్ళాలని కోరుకుంటారు. తిరుపతికి వెళ్ళాలని మనం అనుకుంటే సరిపోదు, ఆ దేవుడి అనుగ్రహం మనపై ఉంటేనే మనం తిరుమల వెళ్ళగలం. మనకు ఎంత కష్టం వచ్చినా సరే వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే చాలు, ఎన్ని కష్టాలు ఉన్నా వెంటనే తీరిపోతాయి. అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వరస్వామి. అయితే తిరుపతికి వెళ్ళే భక్తులు ముందుగానే కొన్ని నియమాలు తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తిరుపతి వెళ్ళగానే ముందుగా ఏ దేవుడిని దర్శించుకోవాలి? స్వామివారి అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏ నియమాలు పాటించాలి? తిరుపతిలో దాగున్న కొన్ని రహస్యాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు సంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. స్వామివారిని దర్శించుకునే పురుషులు పట్టుపంచె కట్టుకోవాలి. అంతేకాని shirts, T shirts, jean pants వంటి వస్త్రాలను ధరించకండి. ఇక స్వామివారిని దర్శించుకునే ఆడవారు చక్కగా చీర కట్టుకోవాలి లేదా చుడిదార్ ధరించాలి. డ్రెస్ పైన తప్పనిసరిగా చున్నీ ఉండాలి. మోడ్రన్ దుస్తులు వేసుకోకూడదు. ఇక కొండపైకి వెళ్ళిన తర్వాత మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలలో పూలు పెట్టుకోకూడదనే నియమం ఉంది. ఎందుకంటే కొండపై వికసించే పుష్పాలన్నీ స్వామివారికి మాత్రమే చెందాలనే ఉద్దేశంతో ఈ ఆనవాయితీని నియమించారు. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ షాంపూ పెట్టుకొని తలస్నానం చేయకూడదు. స్వామివారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలనుకుంటే స్వామివారి దర్శనానికి పన్నెండు గంటల ముందు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. తిరుపతికి వెళ్ళే ప్రతి భక్తుడు తప్పనిసరిగా తలనీలాలు సమర్పించాలి. పురుషులు మాత్రం తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు కూడా మూడు కత్తెరల జుట్టును స్వామివారికి ఇవ్వాలి. పెళ్ళైన మహిళలు తలనీలాలు సమర్పించకపోయినా పర్వాలేదు. మీ భర్త తలనీలాలు సమర్పిస్తే అందులో సగం పుణ్యం మీకు కూడా వర్తిస్తుంది. తలనీలాలు సమర్పించిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి. మనలో చాలామంది తిరుపతికి వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ముందుగా క్షేత్రపాలకుడైన శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకోవాలి. తిరుమల ఆలయానికి ఉత్తర దిక్కులో పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది. మన పురాణాల ప్రకారం ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి కొండపై వెలవడానికి ముందుగా శ్రీ వరాహస్వామి వారు కొండపై వెలిశారు. శ్రీవారు తిరుమల కొండపై వెలవడానికి వరాహస్వామిని అనుమతి కోరాడట. అప్పుడు వరాహస్వామి నన్ను ముందుగా దర్శించుకున్న తర్వాతే శ్రీవారిని దర్శించుకోవాలని షరతు పెట్టాడు. కాబట్టి తిరుమల కొండపైకి వెళ్ళిన భక్తులు ముందుగా పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాత శ్రీ వరాహస్వామిని దర్శించుకొని అనంతరం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి. స్వామివారి హుండీలో కానుకలు వేసేటప్పుడు మీ మనసులో వెంకటేశ్వర స్వామిని స్మరించుకోండి. స్వామివారి మొక్కులను తీర్చుకోవడానికి హుండీలో కానుకలను సమర్పించాలి. శ్రీవారి దర్శనం పూర్తయిన తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న వకులాదేవి, నరసింహస్వామి, గరుడాల్వార్ మొదలైన దేవతలను దర్శించుకోవాలి. అలాగే తిరుపతి కొండ కిందున్న అలివేలు మంగను తప్పనిసరిగా దర్శించుకోవాలి. అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుందట. దేశంలోనే అత్యంత సంపద కలిగిన తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. తిరుపతికి వెళ్ళే భక్తులు తప్పనిసరిగా కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను తెలుసుకోవాలి. వెంకటేశ్వరస్వామి సంపదను లెక్కపెట్టడం అంత సులభం కాదు. దాదాపు పదకొండు టన్నులకు పైగా స్వామికి బంగారు ఆభరణాలు ఉన్నాయి. గర్భగుడిలో కొలువైన వెంకటేశ్వరస్వామి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుంది. స్వామివారికి ఉన్న జుట్టు చాలా మృదువుగా అస్సలు చిక్కుపడకుండా ఉంటుందంట. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని అనంతాల్వారు గుణపంతో కొడతాడు. దీని కారణంగా స్వామివారి గడ్డంపై రక్తం వస్తుంది. అప్పటి నుండి స్వామివారు గడ్డానికి గంధం పూస్తారు. ఈ గుణపం ఇప్పటికీ కూడా మహాద్వారానికి కుడివైపున ఉంటుందట. సాధారణంగా దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు పంచుతారు. కానీ శ్రీవారికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. స్వామికి ఉపయోగించిన పూలన్నీ స్వామివారి విగ్రహం వెనక వైపున జలపాతంలోకి విసిరేస్తారట. స్వామివారి విగ్రహానికి ఎల్లప్పుడూ చెమటలు పడుతూ ఉంటాయట. ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుందట. గర్భగుడిలో ఉన్న స్వామివారు మధ్యలో ఉన్నట్లుగా కనిపిస్తారు. అయితే మీరు సరిగ్గా గమనిస్తే గర్భగుడి కుడివైపుకు స్వామివారు ఉంటారు. స్వామివారి విగ్రహం వెనక వైపున సముద్రఘోష వినిపిస్తుందట. వెంకటేశ్వరస్వామి భూమిపైకి వచ్చిన తర్వాత ఒక ఊహించని ప్రమాదంలో స్వామివారు తన జుట్టును కోల్పోతారు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ తన జుట్టును స్వామివారికి ఇస్తుంది. దానికి బదులుగా ఆ వెంకటేశ్వరస్వామి నీలాదేవికి కోరినన్ని వరాలను ప్రసాదించాడు. కాబట్టి తిరుమల వెళ్ళిన భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. స్వామివారి గర్భగుడిలో అఖండ దీపాలు వెలుగుతూ ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ అఖండ దీపాలు వెలుగుతూ ఉన్నాయి. అసలు ఈ దీపాలు ఎవరు వెలిగించారని ఇప్పటికీ కూడా తెలియని విషయం. గర్భగుడిలోని శ్రీవారి పూజలకు ఉపయోగించే పాలు, నెయ్యి, అలాగే పుష్పాలు ఒక రహస్య గ్రామం నుంచి వస్తాయట. శ్రీవారి ఆలయానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ రహస్య గ్రామం ఉంది. ఈ గ్రామస్తులు చాలా సంప్రదాయబద్ధంగా ఉంటారట. ఈ గ్రామంలో ఉండే ఆడవారు రవికలు కూడా ధరించరట. ఈ రహస్య గ్రామంలోకి సామాన్యులకు ప్రవేశం లేదు.
తిరుమల కొండపై ఉన్నంతసేపు మనసులో గోవిందనామాన్ని స్మరించుకుంటూ ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా, చెడు మాటలు మాట్లాడకుండా ఉండాలి. తిరుమల కొండపైన మాంసాహారం, మద్యం అలాగే ధూమపానం పూర్తిగా నిషేధం. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మీ మనసంతా స్వామిపైనే ఉండాలి. అప్పుడే స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరు. ఆలయ ప్రాంగణంలో వీలైనంత ఎక్కువగా గోవిందా గోవిందా అంటూ స్వామివారి నామాన్ని జపించాలి. తిరుపతికి వెళ్ళిన భక్తులు ఈ నియమాలను పాటించటం ద్వారా శ్రీవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది పుణ్యాన్ని సంపాదించుకుంటారని ప్రగాఢ విశ్వాసం. అలాగే తిరుమలలో ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఈ నాలుగు తప్పులు చేయకండి. తిరుమల కొండలను కాలినడకన ఎక్కి స్వామివారిని చూసిన తర్వాత కూడా తమ సమస్యలు పరిష్కారం కాలేదని కొందరు భక్తులు బాధపడతారు. తిరుమల వంటి పవిత్ర స్థలాలను సందర్శించేటప్పుడు భక్తులు కొన్ని నియమాలను పాటించాలి. దర్శన ప్రయోజనాలను పొందాలంటే అటువంటి పవిత్ర స్థలాలలో మనం కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. ఈరోజు మనం తిరుమలలో భక్తులు తప్పనిసరిగా నివారించాల్సిన నాలుగు ముఖ్యమైన తప్పుల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటి తప్పు ఏమిటంటే ముందుగా శ్రీ వరాహస్వామిని దర్శించకుండా నేరుగా బాలాజీ దర్శనానికి వెళ్ళడం. ఇది పెద్ద తప్పు అని గమనించండి. తిరుమల మొదట ఆదివరాహ క్షేత్రం. తిరుమలలో ఉండడానికి అనుమతి పొందేటప్పుడు శ్రీ వెంకటేశ్వరుడు వరాహస్వామికి మూడు వాగ్దానాలు చేశాడు. ఆయన వరాహస్వామికి మొదటి పూజ, మొదటి నైవేద్యం మరియు మొదటి దర్శనం అనే ప్రత్యేకతను ఇచ్చాడు. ఈ ఒప్పందం టీటీడీ మ్యూజియంలో లిఖించబడింది. ఈసారి మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు చూడండి. దీనికి ముందు ఇది వరాహస్వామి ఆలయంలో ఉండేది. ఈ ఒప్పందం తర్వాత పూజారులు శ్రీ ఆది వరాహస్వామికి మొదటి పూజ మరియు మొదటి నైవేద్యం అందిస్తారు. అయితే మొదటి దర్శనం యొక్క మూడవ వాగ్దానాన్ని భక్తులైన మనమే నెరవేర్చాలి. మనలో చాలామంది నేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళి వరాహస్వామి దర్శనాన్ని మర్చిపోతాము. ఇది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు రెండవ తప్పు ఏమిటంటే ప్రాపంచిక సుఖాలను అనుభవించడానికి తిరుమలను ఎప్పుడూ సందర్శించకూడదు. తిరుమల వంటి పవిత్ర ప్రదేశాలలో ఇది ఆమోదయోగ్యం కాదు. మన పూర్వీకులు ఒక నియమాన్ని విధించడానికి ఇది ఒక కారణం. ఈ నియమం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం ఏమిటంటే లౌకిక సుఖాల కోసం తిరుమలను సందర్శించే వారిని ఆపడం. వెంకటాచల మహత్యంలో మీరు వెంకటేశ్వరుడు మరియు పద్మావతి దేవి వివాహం గురించి ప్రస్తావించినప్పుడు స్వామివారు తిరుమల పర్వత ప్రాంతంలోని అగస్త్యుని ఆశ్రమంలో చాలా నెలలు గడిపి ఆరు నెలల తరువాత కొండపైకి తిరిగి వెళ్తారు. స్వామివారు స్వయంగా పాటించిన సంప్రదాయాన్ని మనం పాటించకూడదా? మన పురాణాలలో అగస్త్య మహర్షి నుంచి నేర్చుకోవచ్చు.
కుటుంబాలు కొండల పాదాల వద్ద ఉండి సేవ చేయడానికి మాత్రమే తిరుమలను సందర్శించేవి. తిరుమల కొండలు చాలా శక్తివంతమైన మరియు పవిత్రమైన ప్రదేశం. దయచేసి అక్కడ ప్రాపంచిక సుఖాలను కోరుకోవడం మానుకోండి. మూడవది ఏమిటంటే నియమాలను ఉల్లంఘించటం ద్వారా దర్శనం పొందడం. దయచేసి దేవస్థానం నిర్దేశించిన నియమాలను పాటించండి. ఉదాహరణకు ఒక నియమం ఆరు నెలల్లో ఒక దర్శనం మాత్రమే అనుమతిస్తుంది. ఇటువంటి నియమాలు అధికారులు దర్శనం కోరుకునే భారీ జనాభాను నిర్వహించడానికి మరియు ఎక్కువ మందికి అవకాశం పొందడానికి సహాయపడతాయి. కానీ బహుళ ఐడి కార్డులను ఉపయోగించటం ద్వారా లేదా బయోమెట్రిక్ వ్యవస్థలను కూడా అధిగమించడానికి వినూత్న మార్గాలను కనుగొనడం ద్వారా లొసుగులను ఉపయోగించడానికి కొందరు ప్రయత్నిస్తుంటారు. ఇటువంటి ఉపాయాలు వారి జీవితంలో గంభీరమైన పరిణామాలను తీసుకురావచ్చు మరియు అనవసరమైన సమస్యలను కలిగించవచ్చు. దయచేసి నియమాలను పాటించండి మరియు ఎక్కువ మంది దర్శనం పొందడానికి సహాయపడండి. ఇటీవల కొత్త లాటరీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. మనం అదృష్టవంతులైతే అర్చన మొదలైన వాటిలో పాల్గొనడానికి స్వామి ముందు ముప్పై నిమిషాలు గడపడానికి మనకు అవకాశం లభిస్తుంది. లేకపోతే మనం ఆయన దర్శనం కొన్ని క్షణాలైనా మనకు లభించిందంటే దాన్ని మన హృదయంలో ముద్రించుకోవాలి. మనం బయటికి వచ్చిన వెంటనే మన మోసపూరిత మార్గాలను ఆశ్రయిస్తే గంటసేపు దర్శనం వల్ల ప్రయోజనం ఏమిటి? మనం సంతృప్తి చెందాలి మరియు మన హృదయాలను శుద్ధి చేసుకోవాలి. కాబట్టి దయచేసి దర్శనం పొందడానికి నియమాలను ఉల్లంఘించవద్దు. దయచేసి తిరుమలలో మన సంప్రదాయాలను దుర్వినియోగం చేయవద్దు. ఇలాంటి దుష్కర్యాలు ఖచ్చితంగా ఎదురుదెబ్బ తలుగుతాయి. ఇప్పుడు శ్రీ రామానుజాచార్యులు తిరుమలలో రెండు నియమాలను విధించిన నాలుగవ మరియు చివరి తప్పు గురించి. మొదట, మాడవీధుల్లో మీ పాదరక్షలతో నడవకండి. తిరుమల కొండ పవిత్రమైన శాలిగ్రామ రాయి. శ్రీ రామానుజాచార్యుల వారు మోకాళ్ళ పర్వతంను మోకాళ్ళపై ఎక్కారు. అతను తన పాదాలతో పవిత్ర కొండను తాకడానికి ఇష్టపడలేదు. శ్రీ రామానుజాచార్యులు గారు మోకాళ్ళపై మోకాళ్ళ పర్వతాన్ని ఎందుకు అధిరోహించారు? ఇది మన మనస్సులో పవిత్ర కొండ యొక్క చిత్రాన్ని ముద్రించటం. మనం పాదరక్షలతో మాడవీధులు వెంట తిరుగుతూ ఉంటాము మరియు అక్కడ పాదరక్షలు వద్దు అని చెప్పే బోర్డు కూడా ఉంటుంది. కానీ మనం ఆ బోర్డుని చూసి కూడా అలాగే తిరుగుతూ ఉంటాము. దయచేసి ఆ తప్పు చేయకండి. ఆలయాన్ని చుట్టుముట్టిన నాలుగు వీధులు పవిత్రమైనవి. అక్కడ మనం పాదరక్షలు ఉపయోగించకూడదు. భక్తుల పట్ల ఎంతో సానుభూతితో మండుతున్న ఎండలో మన పాదాలు కాలిపోకుండా నడవడానికి టీటీడీ ఆ వీధులను తెల్లగా పెయింట్ చేసింది. వేడి సమస్య ఉంటే ఉదయం లేదా సాయంత్రం ఆ వీధులను ఎంచుకోండి. కానీ అనుకోకుండా కూడా ఆ వీధుల్లో మీ పాదరక్షలతో నడవకండి.
బోర్డు చదవలేని, చదువురాని వారిని మీరు చూసినట్లయితే దయచేసి వారికి నోటీసును చదివి వినిపించటం ద్వారా నియమాలు పాటించటంలో వారికి సహాయం చేయండి. చివరిది ఏమిటంటే తిరుమలలో ప్రభువు తప్ప మరెవరూ పూలతో అలంకరించకూడదు. తిరుమలలో వికసించే ప్రతి పువ్వును స్వామిని సేవించడానికి మాత్రమే ఉపయోగించాలి. పూజలో ఇప్పటికే ఉపయోగించిన పువ్వులను కూడా భక్తులకు ప్రసాదంగా ఇవ్వరు. వాటిని ఆచారంగా భూతీర్థంకు చూపిస్తారు మరియు ప్రజలకు అందుబాటులో లేని ప్రదేశాలలో ఉంచుతారు. తిరుమలలో నిర్మాల్యం పువ్వు పంపిణీ నిషేధించబడింది. తిరుమలలో మహిళలు పువ్వులను అలంకరించకూడదనే నోటీసు బోర్డును పట్టించుకోకుండా కొనుగోలుదారులు మరియు విక్రేతలు మరియు మహిళలు పువ్వులను అలంకరించటం వంటి పెద్ద కార్యకలాపాలను చేస్తున్నారు. తిరుమలలో పువ్వులను అలంకరించే తప్పు చేయవద్దు. దయచేసి ఈ నాలుగు తప్పులకు దూరంగా ఉండి పుష్కరిణిలో స్నానం చేయటం ద్వారా స్వచ్ఛమైన ఆలోచనలు, మాటలు మరియు పనులతో ప్రభువు దర్శనం చేసుకోండి. ఇప్పుడు భగవంతుని దర్శనం ఒక దైవిక అనుభవంగా మారుతుంది మరియు మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.